దక్షిణ భారతదేశంలో మహాసముద్రాన్ని ఆయుధంగా మార్చిన ఒక సామ్రాజ్యం ఉంది. శ్రీలంక నుండి మలేషియా, ఇండోనేషియా వరకు తన నావికాశక్తిని చూపించిన ఒక వంశం. నిలిచిన దేవాలయాలు, శాసనాలు, శిల్పాలు, అదే చోళ సామ్రాజ్యం. ఈ డాక్యుమెంటరీలో మనం 1500 సంవత్సరాల చోళ చరిత్రను పూర్తిగా తిరిగి చూడబోతున్నాం. ఎర్లీ చోళులు ఎవరు? కరికాలుడు ఎవరు? రాజరాజ చోళుడు ఎలా దేవాలయాలను మార్చాడు? రాజేంద్ర చోళుడు ఎలా ఆసియాలో అతిపెద్ద సముద్ర యుద్ధాన్ని గెలిచాడు అనే విషయాలు డిస్కస్ చేద్దాం. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం చరిత్రను చెబుతూ ఉండడం కాదు, మనమే చరిత్రలోకి వెళ్తున్నాం. చోళుల కథ కేవలం రాజులు, రాజ్యాలు కాదు, ఇది శౌర్యం, సంస్కృతి, సముద్ర శక్తి. సంగం యుగం దగ్గర నుండి. సంగం యుగంలో చోళులు, చేరు, పాండ్యాలు మువెండర్గా ప్రసిద్ధి. వీరిలో చోళులు సెంబియన్లు అని కూడా పిలిచేవారు. మనకు తెలిసిన మొదటి శక్తివంతమైన చోళుడు కరికాల చోళుడు. కరికాల చోళుడు యుద్ధాల్లో అసాధారణ గెలుపులు సాధించాడు. వెన్ని యుద్ధంలో చేరు పాండ్యా సైన్యాన్ని ఒంటరిగా ఓడించాడు. కానీ అతని నిజమైన గొప్పతనం యుద్ధాల్లో కాదు. కాళ్ళనై ఆనకట్ట ఇప్పటికీ పనిచేస్తున్న దేశంలోని అత్యంత పురాతన ఆనకట్ట. ఇది కరికాల చోళుడు బుద్ధిమత్తతకు ఒక నిదర్శనం. కరికాలుడు తర్వాత చోళులు క్రమంగా బలహీనపడ్డారు. పల్లవులు మరియు పాండ్యులు శక్తివంతం అయ్యారు. ఈ సమయంలో చోళుల కథ ముగిసినట్టే అని అనిపించేది. కానీ దాదాపు 400 సంవత్సరాల తర్వాత ఒక రాజు పుట్టాడు. అతనే చోళ వంశాన్ని తిరిగి లేవదీశాడు. అతనే విజయాలయ చోళుడు. తొలిసారి చోళ సామ్రాజ్యం రీబర్త్ అయింది. 9వ శతాబ్దం చివరిలో దక్షిణ భారతదేశం ఒక మహా పెద్ద యుద్ధం రంగంలా మారింది. పల్లవులు, పాండ్యులు ఒకరితో ఒకరు పోరాడుతున్నారు. ఈ గందరగోళంలో ఒక చిన్న చోళ నాయకుడు ఎదిగి వచ్చాడు. అతని పేరే విజయాలయ చోళుడు. విజయాలయ చోళుడు ఒక్కసారి చోళ సామ్రాజ్యం తిరిగి పుట్టాలి అనే లక్ష్యంతో ముందుకు వచ్చాడు. అతను తంజావూరుని స్వాధీనం చేసుకున్నాడు. ఇది చోళ సామ్రాజ్యం రీబర్త్ అయిన క్షణం. అతను తంజావూరులో దుర్గా అంబిక ఆలయం నిర్మించాడు. ఇది చోళుల తిరిగి పురాగమనం సింబల్గా మారింది. విజయాలయ చోళుడి కుమారుడు ఆదిత్య వన్ చోళులను మరింత బలమైన శక్తిగా మార్చాడు. ఆదిత్య చోళుడు వేసిన ఆదిత్య చోళుడు చేసిన చరిత్రలోని అతిపెద్ద విషయం పల్లవులను పూర్తిగా ఓడించడం. అతను కాంచీ నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. పల్లవుల పతనం, చోళుల ఎదుగుదల, ఇదే తమిళనాడు యొక్క రాజకీయ పటాన్ని పూర్తిగా మార్చింది. ఆదిత్య కుమారుడు పరాంతక చోళుడు 1. అతనే చోళ సామ్రాజ్యాన్ని విస్తరించిన మొదటి మహారాజు. పరాంతకుడిని వారు మదురై కొండ పరాంతకుడు అని పిలిచేవారు, ఎందుకంటే అతను పాండ్యుల రాజధాని మదురైని జయించాడు. పరాంతకుడు శ్రీలంక వరకు తన శక్తిని చూపాడు. అతని రాజ్యంలో సిరి సంపద పెరిగింది. భూమి పన్నులు వ్యవస్థను పునర్నిర్మించాడు. కానీ 949 కామన్ ఎరాలో తక్కోలాం యుద్ధం చోళ సామ్రాజ్యానికి ఒక పెద్ద షాక్ ఇచ్చింది. రాష్ట్రకూటులు చోళులను ఓడించారు. ఇక్కడి నుంచి చోళులకు ఒక కొత్త సవాలు ప్రారంభమైంది. అంటే తదుపరి రాజ్యాలు, ఎంపైర్లను ఎలా కాపాడతారన్నది. 10వ శతాబ్దం చివరిలో చోళులకు ఒక మహాశక్తి పుట్టింది. అతను చోళ చరిత్రలో అత్యంత ప్రసిద్ధుడు. అతనే RajarajaChola 1. కొత్త యుగం, కొత్త రాజు. చోళ సామ్రాజ్యపు గోల్డెన్ ఎరా ఇప్పుడే మొదలవుతుంది. అతని పాలన చోళులను ప్రపంచ శక్తిగా మార్చింది. ఇప్పుడు మనం అతని జీవితంలోకి అడుగుపెడుతున్నాం. ఇది చోళ సామ్రాజ్యానికి ఒక తిరుగుబాటు క్షణం. ఈ రోజు సింహాసనం ఎక్కిన రాజు దక్షిణ భారతదేశ చరిత్రనే మార్చబోతున్నాడు. అతనే రాజరాజ చోళుడు 1. రాజరాజ చోళుడు ఒక సాధారణ రాజు కాదు. అతను ఒక ఆలోచన, ఒక దృష్టి, ఒక జ్ఞానం కల నాయకుడు. రాజరాజ చోళుడు మొదట చేసిన పని ఎటు చూసినా తిరుగుబాట్లు, చిన్న రాజ్యాల విభజన ఇవన్నీ తొలగించి దేశాన్ని ఏకం చేయడం. రాజరాజు ఎక్కడ చూసినా శాంతి, క్రమం, పరిపాలన కనిపించాలి అని కోరుకున్నాడు. అతని మొదటి మిషన్ అచీవ్డ్ అయింది. రాజరాజు అత్యంత ప్రతిష్టాత్మక యుద్ధం శ్రీలంక విజయం. అతను ఒక శక్తివంతమైన నేవీ తయారు చేశాడు. Iron plated ships, trained marines. ఈ నేవీ తొలిసారి పెద్ద స్థాయిలో సముద్ర యుద్ధం చేసింది. ఈ యుద్ధం తర్వాత శ్రీలంకలో చాలా భాగం రాజరాజ చోళుడి ఆధీనంలోకి వచ్చింది. శ్రీలంక తరువాత రాజరాజుడు మాల్దీవులను కూడా స్వాధీనం చేసుకున్నాడు. బే ఆఫ్ బెంగాల్ ఇక నుంచి చోళ లేక్ అన్నట్టు మారిపోయింది. ఒక దక్షిణ భారత రాజ్యం కొద్ది సంవత్సరాల్లో ఎంటైర్ ఇండియన్ ఓషియన్ లో అతిపెద్ద శక్తిని చూపించింది. రాజరాజ చోళుడి మహోన్నత కార్యం బృహదీశ్వర ఆలయం నిర్మాణం. సుమారు 1,30,000 టన్నుల గ్రానైట్తో 1000 సంవత్సరాల క్రితం దేవాలయం కట్టడం దాదాపు అసాధ్యమే, కానీ రాజరాజు చేశాడు.
ఇది ప్రపంచంలో స్టోన్ ఆర్కిటెక్చర్లో సర్వోత్తమైన కట్టడం. 80 టన్నుల శిలలను 216 అడుగుల ఎత్తులో పెట్టడం. ఇది చోళుల ఇంజనీరింగ్. రాజరాజ చోళుడి కుమారుడు భూమిపై కన్నా సముద్రంపై ఎక్కువ ప్రేమ కల వ్యక్తి రాజేంద్ర చోళుడు. రాజేంద్ర చోళుని ప్రధాన శక్తి అతని అపార సైన్యం మరియు అనూహ్యమైన నౌకాదళం. రాజేంద్రుడు గంగా తీరం వరకు మహాసేనను తీసుకెళ్లి గంగా జలాలను తెచ్చి గంగైకొండ చోళపురం అనే రాజధానిని స్థాపించాడు. ఇది భారత చరిత్రలో ఒక ఉదాహరణ. ఒక దక్షిణ భారత రాజు ఉత్తర భారత గంగపై విజయం సాధించాడు. చోళ హిస్టరీలో అత్యంత శక్తివంతమైన దాడి జరిగింది కడారాం కేదాహ మలేషియాపై దండు. ఆ దాడి తర్వాత ఏం జరిగిందో తెలుసా? శైలేంద్ర రాజ్యం చోళులకు మెట్టు పెట్టింది. తమిళ వ్యాపారులు ఆసియా అంతా వ్యాపించారు. చోళ కీర్తి ప్రపంచానికి తెలిసింది. 10వ శతాబ్దం దక్షిణ భారతాన్ని మార్చేసిన అధికారి, దక్షిణాసియాలో అద్భుత సామ్రాట్గా పిలువబడ్డ రాజు ఒకడున్నాడు. అతనే రాజకేసరి వర్మన్ RajarajaChola the great. Rajaraja అస్తమించిన రాజ్యాన్ని శక్తివంతమైన సామ్రాజ్యంగా మార్చడానికి మొదటి అడుగు వేశాడు. రాజరాజ మొదటి సైన్యపరమైన లక్ష్యం పాండ్యాస్ తిరునెల్వేలి. కడలూరు ప్రాంతంలోని జరిగిన యుద్ధాల్లో పాండ్యుల ప్రధాన సైన్యాన్ని పూర్తిగా నాశనం చేశాడు. తర్వాత రాజరాజ దృష్టి చెరా ఎంపైర్ పైన పడింది. చెరా రాజు రాజశేఖర వర్మన్ని ఓడించి కాండలూర్ సలై అనే వారి ప్రసిద్ధి నావీ బేస్ని తగలబెట్టాడు. చోళాస్కి ముందే ఒక నేవీ ఉండేది, కానీ రాజరాజ దాన్ని ప్రపంచ స్థాయి సముద్ర సైన్యంగా మార్చాడు. చోళుల కాలంలో అంటే కళల స్వర్ణయుగం. తంజావూరు బృహదీశ్వర ఆలయం, గంగైకొండ చోళాపురం, ఐరావతేశ్వర ఆలయం, కంచు విగ్రహాలు, చోళ బ్రోంజ్ స్టాట్యూస్ అత్యంత ప్రత్యేక గుర్తింపు పొందినవి. నటరాజ విగ్రహం ప్రపంచ ప్రసిద్ధి. తమిళ భక్తి సాహిత్యం, శైవ నయనార్ల తేవారాలు.
రాజేంద్ర తర్వాత కొంతమంది మంచి రాజులు వచ్చినా సామ్రాజ్యం బలహీనపడింది. కులోత్తుంగ చోళుడు 1 వాణిజ్యం మరియు శాంతి విస్తరించాడు. RajarajaChola 2, విక్రమరాజ చోళుడు ఆలయ నిర్మాణాలు, సంస్కృతి అభివృద్ధి కొనసాగించారు. RajendraChola 3 చివరి శక్తివంతమైన రాజు పాలకుడు. ఆయన తరువాత పాండ్య సామ్రాజ్యం బలపడి 1279 కామన్ ఎరాలో చివరి చోళరాజును ఓడించి చోళ వంశం ముగిసింది. ఈ యొక్క చోళ వంశం ఎర్లీ చోళాస్ ఇలం చెచ్చిన్ని, కరికాల చోళుడు, నిలంకిలి, కిల్లీవన్, కొచ్చెంగనన్, నలంకిలి, పెరునర్. ఈ చోళులు మెడివల్ చోళాస్ Vijayalaya చోళుడు, ఆదిత్య చోళ 1, పరాంతక చోళుడు 1, గంధరాదిత్య, అరిజ్ఞయ చోళుడు, సుందర చోళుడు, రాజరాజ చోళుడు 1, రాజేంద్ర చోళుడు 1, రాజాదిరాజ చోళుడు 1, రాజేంద్ర చోళుడు 2, వీరవర్మ చోళుడు, రాజరాజ చోళుడు 2, రాజాదిరాజ చోళుడు 2, కులోత్తుంగ చోళుడు 1, విక్రమ చోళుడు, కులోత్తుంగ చోళుడు 2, రాజరాజ చోళుడు 3, రాజేంద్ర చోళుడు 3, రాజేంద్ర చోళుడు 3. చోళ సామ్రాజ్యం భారతదేశంకి సైన్యం, నౌకాదళం, ఆలయాలు, శిల్పకళ, పరిపాలన అన్ని రంగాల్లో ఒక కొత్త ప్రమాణం పెట్టింది. వారి వారసత్వం ఈ రోజు కూడా సౌత్ ఇండియా యొక్క గుర్తింపు. ఈ మహా సామ్రాజ్యం ప్రపంచమంతా సౌత్ ఇండియన్ కల్చర్ స్ప్రెడ్ చేసింది గొప్ప వంశం. సో ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏ సామ్రాజ్యం లేదా ఏ వ్యక్తి చరిత్ర కావాలో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.